మా ఇంట్లో మేమంటే అందరికీ అలుసే. చిన్నపిల్లలు మనకింత చాకిరీ చేసి పెడుతున్నారు అనే అభిమానమైనా లేదు. చీటికి మాటికి విసుక్కోవడం, దొరికితే ఓ దెబ్బ వేయడం. వాళ్ళకి మేడపైన పేకలాడే పని ఉందనుకోండి, మమ్మల్ని అందరినీ కిందికి ఉంచి పైకి వచ్చారో కాళ్ళు ఇరక్కొడతాం అంటారు. కింద ఎవరైనా పెద్ద మనుషులు వచ్చి వాళ్ళతో ముఖ్యమైన విషయాలు మాట్లాడాల్సి వస్తే మమ్మల్ని అందరినీ పైకి తోలేసి కిందికి దిగేతే కాళ్ళు విరక్కొడతాం అంటారు. ఎంత పెద్దవాళ్ళైనా ఇంత నిరంకుశత్వాలు భరించడం కష్టం బాబు. అందుకే అన్నీ మనసులో ఉంచుకొని బదులు తీర్చుకుంటూ ఉంటాం సమయం చూసి. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం మా తాతగారు మమ్మల్ని పిలిచి, నా ఉత్తరీయం ఇస్త్రీ చేయించుకురండి, రెండంచులు పైకి రావాలి, పటంలా ఉండాలి అని చెప్పి గంజి పెట్టి నుంచోబెట్టిన ఉత్తరీయం ఇచ్చారు. ఆ ఉత్తరీయం అలా ఇస్త్రీ చేయమంటే పావలా అడుగుతారు. ఆ మాటే చెప్పాం. మీ మొహం, పావలా ఇంకేమైనా 15 పైసలు చాలు, మా తాతయ్య ఇంతే ఇచ్చాడని చెప్పండి, దగ్గరుండి ఇస్త్రీ చేయించుకుని రండి అని చెప్పారు. సరే అని బయలుదేరాం. మా ఇల్లు మూడో లైనులో, ఇస్త్రీ చాపు ఏడో లైనులో. వెళ్ళి విషయం వివరంగా చెప్పాం. పటంలాగే చేస్తాను, మరి పావలా తెచ్చారా అని అడిగాడు. పావలా ఎక్కువట, 15 పైసలే చాలట మా తాతయ్య చెప్పారు అన్నం. 15 పైసల ఇస్త్రీ కావాలంటే హరిహర మహల్ దగ్గర చెంబు ఇస్త్రీ వాడుంటారు, అక్కడికి వెళ్ళండి, నేను మాత్రం పావలాకి పైసా తగ్గను అన్నాడు. ఎంత చెప్పినా వినిపించుకోలేదు. హరిహర మహల్ చాలా దూరం, మరి ఎండగా ఉంది, అంత దూరం ఏం వెళ్తాం చెప్పు. ఆ ఇస్త్రీ కొట్టు ఎదురుగా మరమరాలు, బఠానీలు వగైరాలు అమ్మే కొట్టు ఉంది. ఆ 15 పైసలు పెట్టి మరమరాలు బఠానీలు కొనుక్కున్నాం. ఆ పక్కనే నీడన కూర్చొని తినేసి తీరిగ్గా ఇంటికొచ్చాం. తాతయ్య ఇస్త్రీ పంచె కట్టుకొని ముందు హాల్లో పచార్లు చేస్తున్నారు. మమ్మల్ని చూడగానే హమ్మయ్య వచ్చారా, ఉత్తరీయం ఏది అన్నారు. ఉత్తరీయం ఇచ్చి విషయం వివరించాం. మండిపడిపోయి ఎందుకు పనికిరాదు, తెలివితేటలు శూన్యం అని తిట్టిపోసి పర్సు తీసి మరో 5 పైసల నాణ్యం నా చేతికిచ్చి, సరే 20 పైసలు ఇచ్చి చేయించుకురండి, అరిచి గీ పెట్టినా అంతకు మించి పైసా ఇవ్వనన్నానని చెప్పండి అన్నారు. ఆ 15 పైసలు ఇంకెక్కడున్నాయి, మరమరాలు పప్పులు కొనుక్కు తినేశాం అని చెప్పేశాం. మరి కాసిన్ని తిట్టి మళ్ళీ ఇంకో 15 పైసలు పడేశారు. త్వరగా అఘోరించండి, పటంలా ఉండాలి ఇత్తరీయం అని చెప్పారు. మళ్ళీ బయలుదేరాం. గమ్యం చేరాం. ఇస్త్రీ అబ్బాయికి అంతా చెప్పి, ఇదిగో 20 పైసలు తీసుకో, పటంలా ఇస్త్రీ చెయ్యి అన్నాం.
ఎన్నిసార్లు చెప్పాలమ్మా పావలాకి పైసా తగ్గదని, ఊరికే విసిగించకండి, పావలాకి మొహం చూసుకుంటున్నారు గాని మళ్ళీ పటంలా ఉండాలట అని విసుక్కున్నాడు. అటు తాతయ్య తిట్టి ఇటు ఇస్త్రీ అబ్బాయి తిట్టేసరికి మా మనసులు పాడైపోయాయి. ఏం చేద్దాం అంటే ఏం చేద్దాం అనుకున్నాం. పాడైపోయిన మనసులు బాగవ్వాలంటే మళ్ళీ మరమరాలు కొనుక్కొని తింటే చాలనిపించింది. ఇన్నాక తిన్నాం గాని నాలుకకి అంటి అంటనట్లుగా ఉంది. మళ్ళీ 20 పైసలు ఇచ్చి కొనేసుకున్నాం. ఇంకా సిన్నివ్వు, ఇంకా సిన్నివ్వు అని కొసరి కొసరి వేయించుకున్నాం. అక్కడే నీడన కూర్చొని తినేసరికి హుషారొచ్చేసింది. కేరింతలు కొడుతూ ఇంటికి చేరాం. తాతయ్య గారు ఇస్త్రీ చొక్కా కూడా వేసేసుకుని గేటు దగ్గరే పచార్లు చేస్తున్నారు. మమ్మల్ని చూసే వచ్చేసారా మరి, నేను అందుకే చెప్పింది అడిగినంత ఇచ్చేయకూడదు, బేరం ఆడాలి అన్నారు. మా ఉత్సాహం చూసి పని అయిపోయిందనుకొని తీరా అసలు విషయం తెలుసుకొని మండిపడ్డారు. చా, పనికిరాని పిల్లలు పోగయ్యారు. దున్నమంటే దూడల్లా, మెయ్యమంటే ఎద్దుల్లా, మీలాంటి పిల్లలు ఇంకెక్కడా ఉండరు. గంట నుంచి తిరుగుతున్నారు, పని మాత్రం కానేలేదు. అసలు మిమ్మల్ని పంపడం నాది బుద్ధి తక్కువ. ఇదిగో 5 పైసలు పోయి పావలా వాడి మొహాన తగిలేసి అని చెప్తుండగానే ఆపేశాం. ఆ 20 పైసలు కూడా అయిపోయాయిగా, పప్పులు తినేశాం అన్నాం. వెంటనే టంగున శబ్దం వినిపించింది. ప్రమాదం గమనించి పక్కకు పరిగెత్తుకెళ్ళాం. తర్వాత కాసేపటికి ఆ మొటక్కాయ తిన్న మా తమ్ముడు చేరుకున్నాడు. అంత దూరాన నిలబడి, ఇప్పుడేం మించిపోయింది, పావలా ఇవ్వండి, పోయి ఇస్త్రీ చేయించుకొస్తాం అన్నాను. చచ్చినా ఇవ్వను, బుద్ధొచ్చింది, నేనే వెళ్ళి ఇస్త్రీ చేయించుకొని అట్నుంచి అటే పోతాను అంటూ దుమదుమలాడుతూ చెప్పులేసుకుని వెళ్ళిపోయారు. మా బాగా అయ్యింది అనుకున్నాం సంబరంగా. Thank you for watching.